AlludaMajaka హాస్యకథ. రచన ఉద్దగిరి తులసి రాజేశ్వరి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఒసే బుర్ర తక్కువదానా, నీకేమైనా బుద్ధి ఉండి చచ్చిందటే? మంచినీళ్ల బిందెతో గుమ్మం లోపలికి అడుగు పెడుతున్న భార్యామణిని చడామడా దులిపేస్తున్నాడు రామనాథం ఒక పక్క పూజ చేస్తూనే. అబ్బా, మొదలెట్టారు మీ తిట్లదండకం, ఇప్పుడు ఏమైందని కాస్త పెద్ద గొంతుతో ప్రశ్నించింది సుశీలమ్మ నీళ్ల బిందెను దింపుతూ. ఏమైందా? నువ్వు బిందెతో బయటికి వెళ్తూ ఉంటే నల్లపిల్లి ఎదురొచ్చింది కదా, నేను పిలుస్తున్నా పట్టించుకోకుండా కొంపలు అంటుకుపోతున్నట్లు అలాగే పోయావు. ఆ మాత్రం శకునం చూసుకోవద్దటోయ్ గద్దించాడతను. ఇప్పటికే మంచినీళ్లు 2 రోజులకు ఒకసారి వస్తున్నాయి, అది కూడా 10 నిమిషాలకు మించి రావట్లేదు. శకునాలు చూస్తూ కూర్చుంటే ఆ నీళ్లు కాస్త అయిపోతే తూర్పుకు తిరిగి దండం పెట్టాలి. ఏమాత్రం సంకోచించక బదులిచ్చిందామె. రామనాథం గొణుక్కుంటూనే పూజ ముగించాడు. రామనాథానికి చాదస్తం బాగా ఎక్కువ. చిన్న చిన్న విషయాలకు కూడా తిథులు, ముహూర్తాలు, శకునాలు అన్నీ చూసే ముందడుగు వేస్తాడు. అతడేయడమే కాదు, అందర్నీ అదే దారిలో నడిపిస్తాడు. దానివల్ల ఎన్నిసార్లు క్షవరమైనా అతగాడు పట్టించుకోడు. పోయినేడు ఇలాగే 10వ తరగతి పబ్లిక్ పరీక్షకు వెళ్తున్న కొడుకుపై బల్లి పడిందని అతన్ని ఆపి తలస్నానం చేసిగాని వెళ్ళడానికి వీలేదని ఆర్డర్ వేస్తే పాపం ఆ పిల్లాడు మరలా తలస్నానం చేసి బస్ మిస్ చేసుకుని మరో బస్సు ఎక్కి పరీక్ష హాల్కి వెళ్ళేసరికి బాగా లేట్ అయిందని పరీక్ష కూడా రాయనివ్వలేదు. అప్పటి నుండి క్లాస్ ఫస్ట్ వచ్చే పిల్లాడు కాస్త బల్లి కనిపిస్తే చాలు దాన్ని చంపి తీరుతానంటూ చేతికి అందిన దానల్లా పుచ్చుకొని దానిపై దాడికి దిగుతున్నాడు. తండ్రిని ఏమీ అనలేక. పెదనాన్నగారు, శృతి ఏం చేస్తుందండి అంటూ వచ్చింది పక్కింటి పరమేశ్వరం గారి అమ్మాయి విశాలాక్షి. మీరు సరిగ్గానే విన్నారు, శృతి రామనాథం గారి కూతురు. సుశీలమ్మ ప్రసవించిన తిథి బాగాలేదని ఈతగాడు కళ్ళు తాగిన కోతిలా గెంతులు వేస్తూ ఉంటే, తొలిచూరి ఆడపిల్ల పుట్టిన తిథే మంచి తిథిరా బడుద్దాయి, శుభతిథి అని ఊరుకోబెట్టింది మహాతల్లి రామనాథం నాయనమ్మ కాంతమ్మగారు. అలాగే శుభతిథి అని నామకరణం చేసి 2 పదాల్లోని మొదటి అక్షరాలు తీసుకుని ముద్దుగా సుతి అని పిలుచుకుంటున్నారు.
పాపం ఆ అమ్మాయి పేరు రాసినప్పుడల్లా పేరు రాయడం కూడా రాదా అని కొందరు, తన పేరు పైకి చెప్పినప్పుడు నత్తి వల్ల సరిగ్గా పేరు చెప్పలేకపోతుందేమో అని కొందరు ఆమెని ఏడిపిస్తూ ఉంటారు. తండ్రి చాదస్తానికి ఆమె తల బాదుకోని రోజు లేదు. ఆడపిల్లవు ఒక ఇంటికి వెళ్ళిపోతావు కదటే, అప్పుడు నీకు ఈ బాధ తప్పిపోతుందిలే అని ఊరుకోబెట్టేది తల్లి. ఆ రోజు శృతికి పెళ్లి చూపులు. అందుకే అలంకరణలో సాయం చేద్దామని వచ్చింది పక్కింటి విశాలాక్షి. పెళ్లికొడుకు పక్క ఊరి కరణం కృష్ణమూర్తి గారి అబ్బాయి అరవింద్. పేరుకు తగ్గట్టుగానే అరవింద స్వామిలాగా దబ్బపండు రంగులో అందంగా ఉంటాడు. హైదరాబాదులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. ఇటు కృష్ణమూర్తి గారు కూడా ఎటువంటి చాదస్తం లేని ఈ తరం మనిషి. మంచి కుటుంబం, స్థితిమంతుడు అని తెలిసిన వాళ్ళ ద్వారా తెలుసుకున్న సుశీలమ్మ పిల్లకు ఎలాగైనా ఆ సంబంధం కుదిర్చి తీరాలని గట్టి పట్టుదలతో ఉంది. అటు శృతి కూడా అతగాడి ఫోటో చూసినప్పటి నుండి అతడిపై మనస్సు పడేసుకుని కలల లోకంలో విహరిస్తూ ఉంది. పెళ్లివారు రానే వచ్చారు. అమ్మాయి అబ్బాయి ఒకరికి ఒకరు నచ్చడంతో సంబంధం ఖాయం చేసేసుకుని నిశ్చయ తాంబూలాలు కూడా పుచ్చేసుకున్నారు. పద్ధతులు ఆచారాలు పెద్దగా లేని కృష్ణమూర్తిని చూస్తే రామనాథానికి అస్సలు నచ్చలేదు. కానీ మెజారిటీ ఓట్లు అటుపక్క పడిపోయినప్పుడు అతడికి ఒప్పుకోక తప్పలేదు. పుట్టినప్పటి నుండి తండ్రి చాదస్తంతో విసిగిపోయిన శృతి ఇక తనకు ఆ ఇబ్బందులన్నీ తప్పాయని తెగ సంబరపడిపోతోంది. ఓ మంచి ముహూర్తంలో శృతి అరవిందుల వివాహం ఘనంగా జరిగింది. అమ్మా అమ్మా అంటూ తల్లి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది శృతి. అయ్యయ్యో, శోభనం పెళ్లి కూతురు అలా పెద్దగా మాట్లాడుతూ బయటికి వచ్చేయకూడదమ్మా, వెళ్ళి తలస్నానం చేసిరా అంటూ కాస్త మందలింపుగా చెప్పింది సుశీలమ్మ. శోభనమా నా బొంద, ఇతగాడు నాన్నగారికి మించిన చాదస్తపు పురుషుడు, నాకన్యాయం జరిగిపోయిందే అమ్మా, నా కొంప కొల్లేరైపోయింది అంటూ గగ్గోలు పెట్టింది శృతి. కాస్త వివరంగా చెప్పి చావువే, నాకు కంగారు వస్తోంది కసిరింది సుశీలమ్మ. అతగాడికి అచ్చం వాళ్ళ తాతగారి పోలికలు వచ్చాయట. వద్యాలు, దుర్ముహూర్తాలు, మూఢనమ్మకాలు, చాదస్తాలు, ఆచారాలు, జాతకాలు, వాస్తు, అబ్బో ఒకటి ఎట్టి ఒక పెద్ద లిస్టే చెప్పాడు. ఇప్పుడు వచ్చే జీతం కంటే రెట్టింపు జీతం వచ్చే ఉద్యోగం వచ్చినా ఆ ఆఫీస్ బిల్డింగ్ వాస్తు బాగోలేదని ఆ ఉద్యోగంలో కూడా చేరలేదట. మరో చోట ఆఫీస్ క్వార్టర్స్, ఇంక్రిమెంట్స్, బోనస్లు అన్నీ ఉండే మంచి ఉద్యోగం ఆఫర్ వచ్చినా ఆ లేడీ బాస్కి బొట్టు లేదట. అసలు నేను కాదు, నాన్నగారు నచ్చి నన్ను పెళ్లి చేసుకున్నారట. రాత్రి శోభనం గదిలోకి వచ్చేటప్పుడు ఎవరో తుమ్మారట. అందుకు ఈరోజు శోభనం వద్దు, మరో మంచి ముహూర్తం చూద్దాంలే అన్నాడమ్మా అంటూ వాపోయింది కొత్త పెళ్లి కూతురు. నోరెళ్లబెట్టి వినడం సుశీలమ్మ వంతైతే తనకి తగ్గ అల్లుడు వచ్చాడని AlludaMajaka అనుకుంటూ తెగ మురిసిపోతున్నాడు తలుపు చాటున దాగి వింటున్న రామనాథం గారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.